Hello friends, welcome back to our channel. చాలామంది అయితే అడుగుతున్నారు కదా, KVS NVSలో టీచింగ్ అండ్ నాన్ టీచింగ్ ఉద్యోగాలకు సంబంధించి డీటెయిల్డ్ వీడియో కావాలి అని చెప్పి మీకు ఈ వీడియోలో చెప్తున్నాను. టీచింగ్ జాబ్స్ ఏముంటాయి, నాన్ టీచింగ్ జాబ్స్ ఏముంటాయి, క్వాలిఫికేషన్స్ ఎలాగుంటాయి ఏంటి, పూర్తి వివరాలు చెప్తాను. తప్పకుండా వీడియోని లైక్ చేయండి. ఎవరైతే సెంట్రల్ గవర్నమెంట్ లెవెల్లో టీచింగ్ నాన్ టీచింగ్ జాబ్స్ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఇది వన్ ఆఫ్ the best నోటిఫికేషన్గా చెప్పొచ్చు. ఇప్పుడు ఒకవేళ మిస్ అయితే మళ్ళీ 3 ఇయర్స్ వరకు ఎటువంటి నోటిఫికేషన్స్ అయితే ఉండవు, గమనించాలి. మనకి సెంట్రల్ లెవెల్లో 10 లక్షలకు పైగానే వేకెన్సీస్ ఉన్నాయి. ఇప్పుడు అప్కమింగ్ 2 ఇయర్స్లోనే ఈ రిక్రూట్మెంట్స్ అన్నీ కూడా క్లియర్ చేస్తారు. వెరీ సూన్ KVS notification వస్తుంది. ఎవరైతే ముందుగా తెలుసుకొని డీటెయిల్స్ అన్నీ కూడా ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తారో వాళ్ళకు మాత్రమే జాబ్స్ అనేవి వస్తాయి, గమనించాలి. మరి బుక్స్ ఏం చదువుకోవాలో కూడా క్లియర్గా చెప్తానండి, ఎందుకంటే బుక్స్ అనేవి చేంజ్ అయినాయి అనమాట. సో ఆ డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ కూడా చెప్తాను. తప్పకుండా లైక్ చేయడం మర్చిపోద్ది. ఇక్కడ వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. సో మీకు తెలిసిందే, KVS NVS notifications అనేవి అతి త్వరలో వస్తున్నాయి. మరి దానికి సంబంధించి టీచింగ్ జాబ్స్ ఉంటాయి, at the same time non teaching jobs కూడా ఉంటాయి. అర్థమవుతుందా? సో మొత్తంగా చూసుకుంటే 16,000కు పైగానే వేకెన్సీస్ అనేవి ఉన్నాయి. ఇందులో మనకి 10th వాళ్ళకి జాబ్స్ ఉన్నాయి, 12th వాళ్ళకి జాబ్స్ ఉన్నాయి, డిగ్రీ క్వాలిఫికేషన్తో జాబ్స్ ఉన్నాయి, పీజీ వాళ్ళకి జాబ్స్ ఉన్నాయి, డిఎడ్ అండ్ బిఎడ్ క్వాలిఫికేషన్తో కూడా నెంబర్ ఆఫ్ జాబ్స్ అయితే ఉన్నాయి. ఓకేనా? సో ఇందులో టీచింగ్ జాబ్స్ ఏంటి, నాన్ టీచింగ్ జాబ్స్ ఏంటి? ఇక్కడ 10th 12th degree లెవెల్లో ఉన్న జాబ్స్ అన్నీ కూడా మనకు నాన్ టీచింగ్ కింద వెళ్ళిపోతాయి. ఓకేనా? సో ఇక టీచింగ్ జాబ్స్ చూద్దాం. ఫస్ట్ మనకు PRT jobs అండి. PRT jobs ప్రధానంగా మనకు KVS నోటిఫికేషన్లో మాత్రమే ఉంటాయి. NVS నోటిఫికేషన్లో అసలు మనకు PRT jobs అనేవి ఉండవు. ఎందుకు అంటే KVS అంటే కేంద్రీయ విద్యాలయ స్కూల్స్ కాబట్టి మనకు సెంట్రల్ లెవెల్లో KVSలో భాగంగా మనకు ఫస్ట్ క్లాస్ నుంచి మనకు ఖచ్చితంగా 10th లెవెల్లో కూడా పిల్లలు అనేవారు ఉంటారు కాబట్టి సో ప్రైమరీ టీచర్ జాబ్స్ అనేవి ఇందులో ఉంటాయి. కానీ మనకు ఏదైతే NVS jobs అంటే, NVS అంటే ఏంటి, నవోదయ విద్యాలయ స్కూల్స్ అనమాట. అది నార్మల్గా 6వ తరగతి నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి మనకు అందులో PRT jobs అంటూ ఉండవు. TGT PGT jobs అనేవి అవైలబుల్ ఉంటాయి. KVSలో కూడా మీకు TGT and PGT jobs ఉంటాయి. కాకపోతే మీకు NVSలో వచ్చేసరికి PRT jobs ఉండవు, TGT PGT jobs ఉంటాయి. ఆ పాయింట్ని అయితే నోటీస్ చేసుకోండి. అన్నిటికన్నా మనకు PRT jobs చాలా ఎక్కువ ఉన్నాయి, TGT PGT jobs కూడా చాలానే ఉన్నాయి. అర్థమవుతుందా? కాబట్టి గమనించి మీరు ప్రిపరేషన్ ప్లాన్ చేసేసుకోండి. చాలామంది డిఎడ్ బిఎడ్ చేశారు కదా, వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. మరి దేనికి ఎవరు అప్లై చేసుకోవాలి? PRT jobs ఏవైతే ఉంటాయో దీనికి క్వాలిఫికేషన్ ఏంటంటే కేవలం డిఎడ్ ఎవరైతే చేశారో వాళ్ళు మాత్రమే అప్లై చేసుకోవాలి. అర్థమవుతుందా? బిఎడ్ చేసిన వాళ్ళు అప్లై చేసుకోవడానికి లేదు. మరి బిఎడ్ చేసిన వాళ్ళు దేనికి అప్లై చేసుకోవచ్చు అంటే, బిఎడ్ చేసిన వాళ్ళు కనిపిస్తున్న వేకెన్సీస్కి అప్లై చేయొచ్చు. అంటే టీజీటీ అండ్ పీజీటీ జాబ్స్కి అయితే అప్లై చేసుకోవచ్చండి. కాకపోతే మీరు కేవీఎస్కి కానీ ఎన్వీఎస్కి కానీ అప్లై చేసుకోవాలి అంటే సీటెట్ ఉండాలి, మీకు ఖచ్చితంగా సీటెట్ ఉండాలి. సీటెట్ పేపర్ 1 ఉండాలి. పీఆర్టీ జాబ్స్కి అయితే సీటెట్ పేపర్ 1 ఉండాలి. లేదు నేను బీఎడ్ క్వాలిఫికేషన్ చేశాను అనుకుంటే సీటెట్ పేపర్ 2 అనేది కంపల్సరీ మీకు కావాల్సి ఉంటుందన్నమాట. వాటి యొక్క లింక్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్ ఇచ్చానండి. మీకు కోర్సెస్ అవైలబుల్ ఉన్నాయి, ప్రీవియస్ పేపర్స్ ఉంటాయి, క్లాసెస్ ఉంటాయి, ఎన్సీఈఆర్టీ క్లాసెస్ ఉంటాయి. థర్డ్ క్లాస్ నుంచి 8th class వరకు కొత్త టెక్స్ట్ బుక్లు అండి, పాతవి కాదు, కొత్తవి ఎన్సీఈఆర్టీ టెక్స్ట్ బుక్స్ అన్నీ కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ మొత్తం కూడా మన యాప్లో ఉంటాయి. నేను డిస్క్రిప్షన్ కామెంట్ సెక్షన్లో పెట్టాను, కావాల్సిన వాళ్ళు త్వరగా బై చేసుకోండి. 499కి అవైలబుల్ ఉంది. కేవీఎస్కి సంబంధించిన పీఆర్టీ, టీజీటీకి సంబంధించినటువంటి కోర్సెస్ కూడా జస్ట్ 499కే విత్ నోట్స్ అయితే ఇస్తున్నామండి. జీకే కూడా మీకు అందులోనే కవర్ అయిపోతుంది అనమాట. సో మంచి మంచి జీకే టాపిక్స్ అన్నీ కూడా అందులో ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు Education Dude యాప్ని అయితే ఇన్స్టాల్ చేసుకోండి, డిస్క్రిప్షన్లో పెడతాను, లేదా ప్లే స్టోర్ నుంచి ఇన్స్టాల్ చేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ చూడండి, ఇంకా చాలామంది ఏమడుగుతున్నారంటే ఇక్కడ పీఈటీ జాబ్స్ ఉన్నాయి కదా, పీఈటీ వాళ్ళకి కూడా జాబ్స్ ఉన్నాయండి. ఫిజికల్ ఎడ్యుకేషన్ ఎవరైతే చేస్తారో వాళ్ళకైతే జాబ్స్ అనేవి ఉన్నాయి, ప్రాబ్లం లేదు, అప్లై చేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. ఇంకేం అడుగుతున్నారంటే పీఈటీ జాబ్స్ కానీ, లైబ్రేరియన్ జాబ్స్ కానీ, మ్యూజిక్, ఆర్ట్, క్రాఫ్ట్, డ్యాన్స్ ఇటువంటి జాబ్స్ ఉంటాయి కదా, వీటికి సీటెట్ కావాలా అని చెప్పేసి అడుగుతున్నారు. మీకు సీటెట్ అవసరం లేదు, ఓకేనా, వీటికి అవసరం లేదు. అలాగే పీజీటీ జాబ్స్ కూడా మనకు సీటెట్ అయితే అవసరం లేదు. కేవలం బీఎడ్ చేసిన వాళ్ళే ఆ యొక్క పీజీటీ కూడా అప్లై చేసుకోవచ్చు. కాకపోతే మీకు పీజీ క్వాలిఫికేషన్ ఉండాలి బీఎడ్తో పాటు. టీజీటీకి అయితే డిగ్రీ ప్లస్ బీఎడ్ అయితే ఉండాలి. పీఆర్టీ జాబ్స్కి ఏమో డిగ్రీ అవసరం లేదు, కేవలం మీకు 12th ఉండాలి. 12thతో పాటు డిఎడ్ అనేది అడిషనల్గా ఉండాలి, అప్పుడు మాత్రం పీఆర్టీ జాబ్స్కి అయితే అప్లై చేయొచ్చు. సో చెప్పాను కదా, వేటికైతే సీటెట్ కావాలో వాటికైతే ఖచ్చితంగా సీటెట్ ఉండాల్సిందే. సీటెట్ లేకపోతే మీకు ఇబ్బందే. సో సీటెట్లో క్వాలిఫై మార్క్స్ ఏంటంటే 90 మార్క్స్ తెచ్చుకోండి చాలు. సో 90 మార్క్స్ అనేవి తెచ్చుకోండి. ఇంకో థింగ్ ఏంటంటే మీకు ఇక్కడ వెయిటేజ్ అనేది ఉండదు, జస్ట్ మీరు క్వాలిఫై అయితే చాలు. కాకపోతే నేను రికమెండ్ చేసేది ఏంటంటే మీరు ఏ కేటగిరీ వాళ్ళైనా కూడా కనీస మార్కులు 90 మార్కులు అనేవి దాటించడానికి ట్రై చేయండి. ఎందుకంటే రూల్స్ అనేవి ఎప్పుడు చేంజ్ చేస్తారో మనకు తెలీదు. కాబట్టి కనీసం 90 మార్క్స్ అనేవి మీరు తెచ్చుకోవడానికి ట్రై చేయండి. కానీ మ్యాక్సిమం ఏంటంటే 100+ దాటించండి. ఎందుకంటే చాలామంది 100+ వస్తేనే కొంచెం వాల్యుబుల్గా చూస్తారనమాట. ఎందుకంటే ఇంటర్వ్యూ పాయింట్ ఆఫ్ టైంలో నీకు సీటెట్ ఎందుకు తక్కువ వచ్చాయి అని చెప్పేసి కూడా అడుగుతారు. అప్పుడు మీరు ఆన్సర్ చేయలేకపోతే రీజెక్ట్ చేసే ప్రమాదం ఉంది. అందుకోసం కనీసం ఒక 100 మార్కులు తెచ్చుకుంటే మనం మాట్లాడడానికి అయితే బాగుంటుందన్నమాట. కాబట్టి కనీసం మినిమం 100 మార్కులు అయితే తెచ్చుకొని పెట్టుకోండి.
ప్రీవియస్గా రాసిన వాళ్ళు కూడా మళ్ళీ రాసుకోండి. కనీసం 100 మార్కులు తెచ్చుకోవాల్సిందే. ఎందుకంటే కనీసం మీకు 100 మార్కులు లేకపోతే సో ఎందుకు తక్కువ వచ్చాయి అని చెప్పేసి అడుగుతారు. అప్పుడు మీరు ఆన్సర్ చేయలేరు కదా. సో అందుకోసం చెప్తున్నాను, కనీసం 100 మార్కులు తెచ్చుకోండి, ప్రాబ్లం ఏమి ఉండదు. సీటెట్ మీకు ఇంగ్లీష్ అండ్ హిందీలో అయితే ఉంటుందండి. సో ప్రజెంట్ అయితే ఈ విధంగా ఉంది. సో ఖచ్చితంగా మంచి మార్క్స్ తెచ్చుకోండి. Courses అన్నీ అవైలబుల్ ఉన్నాయి. ఇక ఏ సిలబస్ ఏం చదువుకోవాలి, సిలబస్ ఏం చదువుకోవాలంటే ఎన్సీఈఆర్టీ బుక్స్ ఉంటాయి కదా, ఎన్సీఈఆర్టీ మన స్టేట్ బుక్స్ కాదు, ఎన్సీఈఆర్టీ కొత్త సిలబస్ వచ్చింది 2025లో. ఇది మాత్రమే మీరు చదువుకోవాలి. మన యాప్లో ఏంటంటే ఎన్సీఈఆర్టీకి సంబంధించి మీకు ఇంగ్లీష్లోను అలాగే హిందీలోను మీకు టెక్స్ట్ బుక్స్ ఉంటాయి. ప్రస్తుతం మనకి ఇంగ్లీష్లోనే ఉన్నాయి, మన తెలుగులో అయితే ఉండవు. సో వాటి డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్ అంతా కూడా యాప్లో ఉన్నాయి. ఎవరికైతే ఇంగ్లీష్ రాదో వాళ్ళు యాప్ని అయితే ఇన్స్టాల్ చేసుకొని అందులో కోర్స్ ఓపెన్ చేసుకుంటే మీకు తెలుగులోనే మీకు ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది, ఇంగ్లీష్ క్లాసెస్ అన్నీ కూడా. అండ్ అలాగే మనకి నాన్ టీచింగ్ జాబ్స్ ఏవైతే ఉంటాయో వీటికి కూడా మనకి సీటెట్ అయితే అవసరం లేదు. డైరెక్ట్గా మీకు క్వాలిఫికేషన్ ఉంటే అప్లై చేయొచ్చు. ఇందులో క్వాలిఫికేషన్స్ ఎలాగ ఉంటాయంటే వార్డెన్ జాబ్స్కి కానీ, హెల్పర్ జాబ్స్కి, డ్రైవర్ లాంటి జాబ్స్కి 10th qualification ఉంటే చాలు. ఓకేనా? సో డిఎడ్ బిఎడ్ వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు, ఎందుకంటే 10th qualification ఉంది కదా. కానీ చీప్గా అయితే చూడాల్సిన పని లేదు, మీకు 30,000 పైగానే శాలరీస్ అనేవి ఉంటాయి. అదే పిఆర్టీ, టీజీటీ, పీజీటీ వంటికి అయితే మీకు 80,000 ప్లస్ అయితే ఉంటాయండి. ఓకేనా? ఇంత మంచి శాలరీస్ అనేవి మీకు స్టేట్ లెవెల్లో టీచర్ జాబ్స్కి అసలు రావన్నమాట. ఎప్పుడో కానీ రావు, రిటైర్మెంట్ టైంకి వస్తాయి అంత శాలరీస్. సో స్టార్టింగ్ ఇక్కడ 30,000, 35,000, 40,000 వస్తాయి. సో ఇక్కడ చూడండి, ఇక్కడ మనకు ఇక్కడ డ్రైవర్కే 30,000 వస్తున్నాయి చూసుకోండి, డ్రైవర్, హెల్పర్ ఇటువంటి జాబ్స్. అలాగే హిందీ ట్రాన్స్లేటర్ జాబ్స్ ఉంటాయండి. చాలామంది హెచ్పిడి చేస్తారు కదా, వాళ్ళకైతే ఛాన్స్ ఇచ్చే అవకాశాలు ఉంటాయి. అలాగే అసిస్టెంట్ పోస్టులు అయితే ఉన్నాయన్నమాట. సో అసిస్టెంట్లో ఇంకా చాలా ఉంటాయి. ఈ అసిస్టెంట్ పోస్టులన్నీ కూడా మనకు కనీసం ఎనీ డిగ్రీ ఉండాలి, అప్పుడు మాత్రం మీరు అప్లై చేసుకోవచ్చు. స్టెనోగ్రాఫర్కి మోస్ట్లీ 10+2 అయితే ఇస్తారు. 10+2తో పాటు స్టెనోగ్రఫీ స్కిల్స్ అయితే అడుగుతారు. క్లర్క్ కూడా అంతే, డిగ్రీ ఉంటే చాలు. 12thలో కూడా క్లర్క్ ఉంటే, ఎందుకంటే ఎల్డీసీ, సో ఎల్డీసీ జాబ్స్ ఉంటాయి కదా, లోవర్ డివిజన్ క్లర్క్ ఈ విధంగా. సో వీళ్ళకైతే 12th ఉంటుంది. తర్వాత కౌన్సిలర్ జాబ్స్ ఉంటాయి, హెల్త్ డిపార్ట్మెంట్ జాబ్స్ ఉంటాయి, అంటే ఎంఎల్టీ చేసిన వాళ్ళు ఉంటారు కదా, lab technician, staff nurse, doctor ఇటువంటివి ఖచ్చితంగా ఇందులో ఉంటాయి. ఎందుకంటే అక్కడ మీకు క్వార్టర్స్ ఇస్తారు, ప్రతి క్వార్టర్లో కూడా ఒక డాక్టర్ ఉంటారు, అలాగే ఒక ల్యాబ్ టెక్నీషియను, స్టాఫ్ నర్సు ఖచ్చితంగా ఉండాల్సిందే. కాబట్టి ఆ పోస్టులు కూడా ఎక్కువగానే ఉంటాయి. ఇక మనకు ఏజ్ లిమిట్ ఎంత అంటే మీకు ఫస్ట్ గుర్తుపెట్టుకోండి, ఉమెన్ కేటగిరీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఏ క్యాస్ట్ అయినా పర్వాలేదు, ఉమెన్ వాళ్ళందరికీ కూడా 10 years మీకు ఎక్స్ట్రా ఇవ్వడం జరుగుతుంది when compare to male candidates. ఇక్కడ మీకు ఫర్ ఎగ్జాంపుల్ 35 ఇస్తారు. టీజీటీ జాబ్స్కి ఏంటంటే 35 మీకు ఏజ్ లిమిట్ అబ్బాయిలకి, జనరల్ వాళ్ళకి. సో అమ్మాయిలకైతే అప్ టు 45 years వరకు కూడా మీరు హ్యాపీగా అప్లై చేసుకోవచ్చు అనమాట.
అర్థమవుతుందా? సో ఈ విధంగా మీకు ఉమెన్కి అయితే అడ్వాంటేజ్ ఉంటుంది. ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి 5 ఇయర్స్ ఉంటుంది, ఓబీసీ వాళ్ళకి 3 ఇయర్స్ ఉంటుంది, ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి 10 ఇయర్స్ మీకు రిలాక్సేషన్ ఎక్స్ట్రా ఉంటుంది. ఓకే, ఈ విధంగా ఉంటాయన్నమాట. 35 ఉంటుంది జనరల్ వాళ్ళకి. మీ కేటగిరీ బట్టి మీకు ఎక్స్ట్రా రిలాక్సేషన్స్ కూడా ఉంటాయి. మరి మీరు వీటికి అప్లై చేసుకోవాలి అంటే ఖచ్చితంగా సీటెట్ ఉండాలి, పేపర్ 1 పేపర్ 2 ఖచ్చితంగా ఉండాలి. ఖచ్చితంగా వాటిని అయితే క్లియర్ చేసుకోవాలి. అలాగే KVSకి సంబంధించిన కోర్సులు కూడా మన యాప్లో అయితే అవైలబుల్ ఉన్నాయి. మీకు ఎన్సీఈఆర్టీకి సంబంధించిన క్లాసెస్ కూడా ఉంటాయండి మన యాప్లో. ఎన్సీఈఆర్టీకి సంబంధించి కొత్తగా ఎన్సీఈఆర్టీ వాళ్ళు అయితే రిలీజ్ చేశారు కదా కొత్త టెక్స్ట్ బుక్స్. సో ఆ టెక్స్ట్ బుక్స్ అన్నీ కూడా ఎక్స్ప్లెనేషన్ అయితే ఉంటుంది. నార్మల్గా తెలుగు వారికి అర్థం కావన్నమాట. సో మీకు పేపర్ కూడా ఇంగ్లీష్లో ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మీరు ప్రిపరేషన్ చేసుకోవడానికి ఖచ్చితంగా హెల్ప్ అవడానికి తెలుగులో అయితే మీకు ఎక్స్ప్లెనేషన్ ఉండే విధంగా ఈ క్లాసెస్ అయితే పెట్టాము. నోట్స్ ఉంటుంది, మెటీరియల్స్ ఉంటాయి, ప్రీవియస్ బిట్స్ ఉంటాయి, ప్రీవియస్ ఇయర్ పేపర్స్ ఉంటాయి. మీకు కావాల్సినటువంటి మెటీరియల్ అంతా కూడా ఉంటుంది. జస్ట్ 499కే అవైలబుల్ ఉంది. కావాల్సిన వాళ్ళు అయితే తీసుకోండి, హైలీ రికమెండెడ్ అనమాట. ఎందుకంటే మీకు ఇంత చీప్ ప్రైస్కి ఇంత మంచి కాంటెంట్ అయితే ఇస్తున్నాం కాబట్టి మీరు ఖచ్చితంగా తీసుకున్నట్లయితే విజయం సాధించే అవకాశాలు అయితే ఉంటాయి ఫ్రెండ్స్. ఓకే, ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో అయితే కవర్ చేద్దాము. వీడియోని లైక్ చేసి మీ డిఎస్సి మిత్రులకి ఎవరైతే టీచింగ్ జాబ్ కోసం ప్యాషనేట్గా వెయిట్ చేస్తున్న క్యాండిడేట్స్ ఉంటారు కదా, వాళ్ళకి కానీ నార్మల్ వాళ్ళకి కూడా అప్లై చేసుకోవచ్చు కాబట్టి వాళ్ళకి కూడా ఎవరికంటే వాళ్ళకి షేర్ చేసేసేయండి. Thank you.